Fight for BPT. Congress అదే.
పీపీటీ ఆధ్వర్యంలో బచ్చన్నపేట మండల కేంద్రంలో నేషనల్ హైవే అయినటువంటి రోడ్డును బాగు చేయాలని, ఈ రోడ్డుపై ఉన్నటువంటి దుమ్ము ధూళిని తొలగించాలని పూనుకొని ఈ రోజు బచ్చన్నపేట ప్రజలందరం కలిసి కూడా పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో బచ్చన్నపేట ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ ధర్నా సందర్భంగా మేము అధికారులకు, అదేవిధంగా పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోడ్డును కనుక బాగు చేయకపోతే బచ్చన్నపేట ప్రజలైనటువంటి మేము ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామన్న విషయాన్ని వాళ్ళను గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ బచ్చన్నపేట పేరుకే నేషనల్ హైవే కానీ అనేక గుంతలతోటి, దుమ్ముతోటి, ధూళితోటి నిండిపోయి ఉన్నది. దుమ్ము ధూళితోటి ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నా సరే అధికారులు స్పందించకపోవడం అనేది హేయమైనటువంటి చర్య. ఖచ్చితంగా అధికారులు స్పందించాలి. ఈ రోడ్డు మరమ్మతులు వెంటనే రోడ్డును వేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. ఈ రోడ్డు ద్వారా, ఈ గుంతల ద్వారా అనేక మంది యువకులు, అనేక మంది ప్రజలు చనిపోతున్నా సరే నిమ్మకు నీరెత్తినట్టు అధికారులు ఉన్నారు, అదేవిధంగా పార్టీలు ఉన్నాయనే విషయాన్ని మేము ఈ సందర్భంగా మేము అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే అధికారులు స్పందించాలి. కాంట్రాక్టర్ కూడా నిర్లక్ష్యంతో డబ్బులు వస్తేనే చేద్దాం అని సైలెంట్ గా ఉంటుందంటే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కూడా దీంట్లో ఉన్నది. కాంట్రాక్టర్ కూడా వెంటనే స్పందించి ఖచ్చితంగా రోడ్డు వేసే విధంగా కూడా ఆయన కృషి చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే విధంగా బచ్చన్నపేట ప్రజల తరఫున మేము ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోడ్డు కనుక వారం రోజుల కనుక బాగు చేయకపోతే ఈ బచ్చన్నపేట బంద్ కూడా పిలుపునిస్తా ఉంటాం. అదే విధంగా ఇదే రోడ్డు పైన వంట వార్పు కూడా చేస్తామన్న విషయాన్ని ఖచ్చితంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి, ఈ రోడ్డును బాగు చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బచ్చన్నపేట చౌరస్తాలో ఫైట్ ఫర్ బచ్చన్నపేట ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న ప్రజలందరూ కలిసి ధర్నా చేయడం జరిగింది. ఎందుకు అనగా నేషనల్ హైవే ఏదో మన బైపాస్ రోడ్ అని సాకుతో దీన్ని నిమ్మకు నీరెత్తినట్టు మొత్తము ఇది అలాగే ఉంచి రిపేర్ చేయకుండా ఉంటే దుమ్ము ధూళితో వ్యాపారాలు కానీ మన ప్రజల ఆరోగ్య సమస్యలు చాలా నిలయతాండమైంది. ముఖ్యంగా ఈ నేషనల్ హైవే మీద ఈ బ్రిడ్జిలు కట్టిరు. ఆ బ్రిడ్జిలకు మొన్న వర్షాలకు మొత్తం కుంగిపోయి నాణ్యత లోపంతో యువకులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు డ్రైవింగ్ లో. కాబట్టి ఈ వారం రోజుల్లో అల్టిమేటం ఇస్తున్నాము ప్రజల తరఫున. అందరూ కలిసి వారం రోజుల్లో రోడ్డు కనుక బాగా చేయకపోతే అందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకొని వంట వార్పుతో నేషనల్ ఈ హైవే నిర్బంధం చేసి మొత్తం చౌరస్తానే కూర్చుంటాము. అధికారులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
బచ్చన్నపేట మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ నుండి రోడ్డు కమాన్ వరకు గుంతలమయంగా ఉన్న రోడ్డును పూడ్చాలని చెప్పి ఫైట్ ఫర్ బీపీటీ ఆధ్వర్యంలో ఈ రోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇంతకు ముందే ఒక 5 నుంచి 6 సంవత్సరాల ముందే మేము ఫైట్ ఫర్ పీపీటీ ఆధ్వర్యంలో ఒక దాత సహాయంతో ఇక్కడ ఈ గుంతలను మేము యువకులమే స్వయంగా కూడా పూడ్చడం జరిగింది. అప్పుడే అధికారులు, సంబంధిత అధికారులు ఎవరైతున్నారో వారందరి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. అయినా కూడా 5 నుంచి 6 సంవత్సరాలు గడువస్తున్నా కూడా సంబంధిత అధికారులు ఎవరు కూడా స్పందించిన పాపన పోలేదు. అంటే నిమ్మకు నీరెత్తగా వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. అయితే ఏదైతే ఈ బచ్చన్నపేట రోడ్డు ఏదైతే ఉన్నదో దాన్ని వెంటనే మరమ్మతు చేయకపోతే, ఒకవేళ ఈ వారం నుంచి 10 రోజుల పాటు మరమ్మతు చేయకపోతే మా ఫైట్ ఫర్ పీపీటీ ఆధ్వర్యంలో మళ్ళీ ఈ బచ్చన్నపేట మొత్తాన్ని బంద్కు పిలుపునిచ్చి వంట వార్పు చేపడతాము. ఈ ఫైట్ ఫర్ పీపీటీ ఆధ్వర్యంలో మరింత ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సంబంధిత అధికారులకు తెలియజేస్తాం.
బచ్చన్నపేట ఆధ్వర్యంలో ప్రతి యువకుడు కదిలొచ్చిండు, మాకు చాలా సంతోషం. దేనికనగా బచ్చన్నపేట ఎస్ఆర్ పెట్రోల్ బంక్ నుండి రోడ్డు కమాన్ వరకు దుమ్ము ధూళి హింసలు మరియు వాణిజ్య సముదాయాలు నడవకుండా, తిండి బండారాల షాపులు నడవకుండా రోగాలు వస్తున్నాయి. అందుకోసము ఫైట్ ఫర్ బచ్చన్నపేట ఆధ్వర్యంలో అందరు యువకులము అఖిల పార్టీని కలిసి అన్ని రకాలు కలిసి మేము చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారి నిర్లక్ష్యం అవపడుతుంది, మాకు అధికార పార్టీ నిర్లక్ష్యం అవపడుతుంది. ఎందుకంటే ఇప్పటికైనా స్పందించి తెల్లారితే వాళ్ళు అటు ఇటు వస్తూ పోతుంటారు. మరి వాళ్ళకు అధికారులకు చెప్పే బాధ్యత వాళ్ళకు ఉంది. ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ చొరవ తీసుకొని 15 రోజుల కింద మాకు పేపర్కి ఇచ్చారు. మేము 3 సార్లు పేపర్కి ఇస్తే ఉన్నారు, మీ రోడ్డు బాగా అవుతుంది, కాంట్రాక్టర్ చెప్పాము, పనులు అయితే వారం ఉన్నాడు. వారం కాదండి, 15 రోజులు అయినాం. ఈ 15 రోజులు అయినాం. ఇప్పుడు ఎంఆర్ఓ వచ్చి మాకు అభయం ఇచ్చిండు ఏంటంటే వారం రోజులు మీకు వేస్తాను, వారం రోజులు ఒకవేళ ఈ రోడ్లను రిపేర్ చేయకుండా ఉంటే 15వ రోజు వంట వరకు పెట్టి బచ్చన్నపేట బంధు పిలిపిస్తాము. మళ్ళీ ఇక్కడ ఏంటంటే బచ్చన్నపేట నుండి హైవే రోడ్డు జనగాం పోయే వల్ల ఈ కందకాలు మోరి లెక్కలు తీసిన కందకాలు తీసి అట్లే ఉంచున్నారు. అక్కడ కూడా ప్రమాదం జరుగుతున్నాయి. ఆ కందకాలు కూడా గుడిపోయలేదు. మళ్ళీ చెంపకిల్స్ లో ఉన్న దుమ్ము, ఆ దుమ్ముతో ఇంకో వాహనాలు వస్తలేవు. అక్కడ కూడా యాక్సిడెంట్లు అయినాయి, అక్కడ కూడా బలమీకే పడ్డారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి, రోడ్డు కాంట్రాక్ట్ స్పందించి, ఎమ్మెల్యే గారు, అధికార పార్టీ అందరూ స్పందించి తగు నిర్ణయం తీసుకొని వారం 10 రోజులు మాకు బీటీ రోడ్డు నిర్మాణం చేయాలని కోరుతున్నాము. ఒకవేళ వేయని పక్షంలో మేము కనుక ప్రజలందరం కలిసి, అన్ని పార్టీలు అంతా యూత్ కలిసి బచ్చన్నపేటలో వంట వరకు పెట్టి మేము బంద్ చేసి బచ్చన్నపేట బంధు పిలుపునిచ్చి మేము ధర్నా చేస్తామని నిర్ణయించి చెప్తున్నాను. జై జై.